నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు చిరంజీవి గౌతమ సిద్ధార్థ పివి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి చిరంజీవి గౌతమ సిద్ధార్థ పివి మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి తాతయ్య నానమ్మ శివరామప్ప కళ్యాణమ్మ గారికి, అదేవిధంగా వారి తల్లిదండ్రులు వెంకటేష్ పిఎస్ గారికి, అశ్విని ఎంఎన్ గారికి, మరి వారి బ్రదర్ అయినటువంటి హిమాన్ష్ పివి గారికి Matrudevobhava అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వీరి ఆకలి తీరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి చిరంజీవి గౌతమ సిద్ధార్థ పివి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీరు నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.